పిన్ని గారు.
ఏమిటమ్మా రాధా?
ఇల్లు కాస్త చూస్తుండండి.
అలాగే.
ఏంటలా చూస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నామా అనా? మేము ఆటోలో సినిమాకి వెళ్తున్నాం. ఆటోలో వెళ్ళి బాల్కనీలో కూర్చుని సినిమా చూసి ఆటోలో వస్తేనే గాని మాకు సినిమా చూసినట్టుండదు. ఏమిటో.
అది సరే, ఈ నెల ఇంటద్దె ఇంకా ఇవ్వలేదేమిటమ్మా?
మా వారు వచ్చినట్టున్నారు, వస్తా.
మీ ఇంటి పేరేంట్రా? పిల్లి. అది వీక్ గా ఉందని చివరిలో సింహం తగిలించుకుంటే మీరంతా సింహాలు అయిపోతారేంట్రా? అయినా నా హైట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు, నా వెయిట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు? నన్ను ఎవరు ఎత్తుకుని తిరుగుతున్నాడా? ఏదో వాటర్.
ఏదన్నమాట అదన్నమాట. మా పుట్టింట్లో ఆవు అంబా నరుస్తుంది.
అలాగా?
అవును, ఆ ఆవు పాలతో పెరుగు చేస్తే అబ్బో సుత్తి పెట్టి కొట్టాలి.
అంత గట్టిగా ఉంటే అన్నంలో ఎలా కలుస్తుంది?
కలవదు, అన్నంలో పెరుగు కొరుక్కు తింటాం. ఏదన్నమాట అదన్నమాట.
వదినా, అన్నయ్య వచ్చాడు.
వచ్చేసారా? మా పుట్టింట్లో ఎవరైనా వస్తే ఇలా చెప్పరు, గంట కొడతారు. రాత్రికి దీపాలు వెలిగించడానికి అందరూ వచ్చేస్తారుగా.
తర్వాత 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 తర్వాత
ఏమిటండి?
స్కూటర్ సీట్ ఏమైంది? నిన్నే అడిగేది, స్కూటర్ సీట్ ఏమైంది?
ఇది మరీ బాగుంది, నన్ను గద్దించి అడుగుతారేంటి? నాకే తెలుసు, దొంగలు ఎత్తుకెళ్లారేమో.
ఇంటి దొంగలా బయట దొంగలా?
ఇదిగో, నన్ను దొంగ అంటూ ఊరుకునేది లేదు. ఆ సీటు నాది, నేను తప్ప వేరెవరూ కూర్చోడానికి వీల్లేదు. అందుకే దాచేసా. ఎలా ఉంది నా గడుస్తాను?
ఓసి నీకు గడుస్తాను, ఉడతలు ఎత్తుకుపోను. సీటు
ఇవ్వనుగాక ఇవ్వ.
రాజు అవ్వాలంటే యుద్ధంలో గెలవాలి, అదే రాణి అవ్వాలంటే రాజుని గెలిస్తే చాలు.
ఎట్లున్నారు అని అడుగుతుంది.
ఎట్లున్నారు మేడం?
బాగాలేదు.
పొద్దునుంచి ఎడతాను, పచ్చి మంచినీళ్ళు ఇచ్చిన పాపాన పోలే. కది గిట్లొచ్చి కట్లేసిందో లేదో, దానికి కుక్క కోల అంట, కుక్క కోల.
కూర్చో. కూర్చోడానికి ఏమైనా కుర్చీలా ఉందా? కుంపట్లా ఉంది, కాలిపోతుంది.
మీరేం చేస్తుంటారు?
ఏం చేయాలో ఆలోచిస్తుంటాను.
ఓ.
కంగారు పడి ఏదో ఒకటి చేసేయటం నాకు ఇష్టం ఉండదు. మనం ఏం చేసినా నలుగురికి గుర్తుండిపోవాలి, అదే నా పాలసీ.
పెద్ద ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
మీ ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా? పోనీ
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు.